హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఈరోజు అయితే నా లైఫ్లో జరిగిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుందామని నేనైతే అనుకుంటున్నానండి. ఇక నా చిన్నతనంలో నేనైతే ఆడుతూ పాడుతూ నా టైంనైతే నేను అలా గడిపేశానండి. ఇక నేను ఫిఫ్త్ క్లాస్ అయిపోయింది నాది. సిక్స్త్ క్లాస్కి ఎంటర్ అవుతున్నాను. ఇంకా మా నాన్నగారికి కొంచెం అనారోగ్య సమస్యల వల్ల అయితే నాన్నైతే చనిపోయారు. నానున్నన్ని రోజులు అసలు మాకు ఏ సమస్యలు ఉండేవి కావండి. అంతా సవ్యంగా జరిగేది. ఎందుకంటే అన్నీ నానే బాధ్యత తీసుకునేవాడు కదా. ఇంకా బాధ్యత అంతా నాన్న మీదే ఉండేది. మాకైతే ఏ లోటు లేకుండా మమ్మల్ని ఎంత బాగా చూసుకునేవాడండి మా నాన్న. ఇంకా మా నాయనమ్మ ఉన్నన్ని రోజులు మా నాయనమ్మ బాధ్యత అయితే మా నాన్నే తీసుకున్నాడండి.
అయితే.
ఇంకా మా నాన్న వేరే ఊరు వెళ్ళేవాడండి కూరగాయలు తీసుకోవడానికి. ఎందుకంటే మాది చిల్లర కొట్టు అనమాట. కూరగాయలు అవన్నీ షాప్లో ఉంటాయి. ఇంక మా నాన్నగారేమో చెప్పుల షాపు, ఇంకా అమ్మదేమో చిల్లర కొట్టు, నాన్నేమో చెప్పుల షాపు. ఇంకా కూరగాయలు కూడా తీసుకొని రావడానికి వెళ్ళినప్పుడు నాయనమ్మకు ఒక ప్యాకెట్లోనేమో మెత్తయి తినేవి ఉంటాయి కదా, అవి తీసుకొచ్చేవాడు. మాకేం వేరుగా తీసుకొచ్చేవాడండి. ఇంక ఇలా తీసుకొస్తే ఇంకా నాకు అర్థమయ్యేది అనమాట, మా నాన్న ఎంత మంచివాడు, మా నాయనమ్మని అని అనుకునేదాన్ని అండి. ఇంకా అలా సాగుతూ వస్తుందండి. ఇక నాన్నైతే బాగానే సంపాదించాడు, ఇంక ఇల్లు కూడా కట్టించాడు. అంతా హ్యాపీగా ఉన్న టైంకి నాన్నకి కొంచెం అనారోగ్య సమస్యల వల్ల ఇంకా నేను సిక్స్త్ చదివేటప్పుడు అయితే చనిపోయారు. ఇంక అప్పటి నుంచి మాకు స్టార్ట్ అయినాయండి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందనమాట. ఇంకా అమ్మకేమో బయటికి వెళ్ళి ఏం పనులు చేత కావు అంటే అంతకుముందు చేసిందిలే కానీ ఇంకా కొన్ని సంవత్సరాల గ్యాప్ తర్వాత ఇంకా ఏ పనులు చేయలేరు కదా. ఇంకా నేను రన్ చేసుకుంటూ అట్లా ఉండి లేవిళ్ళు అలా చాలా ఇబ్బందులు పడుకుంటా బ్రతికామండి మేము. ఇంక ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం కదా, నా కూతుర్ని మంచిగా చదివించాలి, మంచి అబ్బాయికి ఇవ్వాలి అనేది ఇక మా అమ్మకైతే బాగా ఆలోచన ఉండేదండి. ఇంకా సిక్స్త్ క్లాస్కి నాన్న చనిపోయాడంటే అప్పుడు ఇంకా చిన్నపిల్లలమే కదా. అప్పటి నుంచి కూడా నేను ఇంకా చాలా ఫేస్ చేసుకుంటూ వస్తున్నాం మేము ఇబ్బందులు అయితే. ఎందుకంటే కొంచెం డబ్బులు అస్సలు ఉండేవి కాదండి. ఇక ఈ ఇబ్బందులన్నీ పోవాలంటే నేను మంచిగా చదువుకోవాలి, మంచిగా జాబ్ చేయాలి, అమ్మని మంచిగా చూసుకోవాలని అయితే నాకు ఉండేది. ఇంకా అమ్మ కాయ కష్టం చేసి నన్నైతే డిగ్రీ సెకండ్ ఇయర్ దాకా చదివించిందండి. ఇంకా డిగ్రీ సెకండ్ ఇయర్లోనే ఇంకా మ్యారేజ్ చేద్దాం అని చెప్పేసి ఆలోచన వచ్చి ఇంకా మా మేనమామలు మేనత్తలు వీళ్ళందరూ ఉంటారు కదా, ఇంకా వీళ్ళందరూ కలిసి ఇంకా మ్యారేజ్ చేయాలని చెప్పి ఇక మ్యారేజ్ అయితే చేశారండి. ఇంకా మ్యారేజ్ చేశారు, అంతా అయిపోయింది. ఇక ఆ మ్యారేజ్ గురించి అయితే నేను ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఒక వీడియోలో డీప్గా చెప్పాలి కొంచెం, అది దాని గురించి అయితే చాలా ఎమోషనల్ ఉందండి. ఇంకా అది తర్వాత చెప్తాను. ఇంకా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇంకా పిల్లలు పిల్లలని ఇదొక గోలండి ఇక. ఎందుకంటే మా అమ్మ భయపడేది, మా అమ్మ వాళ్ళ కొడుక్కి అంటే నాకు అన్నయ్య అవుతాడు, కానీ నేను ఆ పదం అయితే పిలవలేను. ఎందుకంటే ఆ స్టోరీ కూడా చాలా పెద్దదే, అది తర్వాత చెప్తాను మీకు. ఇంకా నా పెళ్ళైన ఒక తొమ్మిది నెలలకి నాకు నేనైతే ఇక ప్రెగ్నెంట్ అయ్యానండి. ఇక మా అమ్మ అయితే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే వాళ్ళ కొడుకు కూడా లేరు కాబట్టి ఇంకా నా కూతురు కన్నా తొందరగా అందింది కదా అని కా- కాస్త సంతోషంగా ఉందన్నమాట. ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇక ఏదో ఒకటి తినాలనిపించింది కదా. ఇక మా వారైతే అసలు నాకు తినబుద్ధి కాకపోయినా సరే బలవంతంగా తినిపించేవాళ్ళు, జ్యూసులు చేసి పట్టి పోసేవాళ్ళు, ఇలా మంచిగా చూసుకునేవాళ్ళు. ఇంకా మా అమ్మ కూడా ఆమెకు చేతనైన వంటలు అవి ఇవి ఏవో ఒకటి చేసి పెడతా ఉండేది. ఎంత మన ఇంట్లో వాళ్ళు చేసి పెట్టినా కొంచెం బయట వాళ్ళు కూడా ఏదన్నా చేసి పెడితే బాగు, కాస్త తినాలనిపిస్తుంది అని ఆశ అయితే ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత మా చిన్న మామయ్య వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, ఇంక వాళ్ళకే మాకు కొంచెం డిస్టర్బెన్స్ వచ్చేసింది. ఇంకా వాళ్ళు మేము ఇక మాట్లాడుకోవటం ఆపేసాము. మనకి ఎవరు లేకపోయినా మన భర్త తోడుంటే మన సప్త సముద్రాల ఈదవచ్చండి. ఇక నేను అనుకునేదాన్ని, నాకు అసలు ఎవరు లేకపోయినా పర్లేదు, మా వారు మా అమ్మ వీళ్ళుంటే చాలు, వీళ్ళు స్వార్థం లేకుండా ఉంటారండి. మన అనేవాళ్ళు ఎవరైనా స్వార్థం లేకుండా ఉంటారు, మిగతా వాళ్ళందరికీ స్వార్థపరులేనండి చెప్పాలంటే. ఈ వీడియో వాళ్ళు చూసినా పర్లేదు కానీ ఎవరైనా ఎంతో కొంత స్వార్థం ఉంటేనే మన గురించి ఏదన్నా చేస్తారు. ఏ స్వార్థం లేకుండా అయితే మన కోసం అయితే ఏమి చేయరు వాళ్ళు. ఇంకా అలా మా వారు నన్ను గారాబంగా ఇంకా మొత్తం ఏంటి అవి తీసుకొని రావటం, నాకు పెట్టడం, ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. మా వారు నాకు బాగా తీసుకొచ్చి పెట్టారండి, ఫ్రూట్స్ బాగా తీసుకొచ్చారు. ఇంకా అలా ఇలా గడిచిపోయిన తర్వాత ఇక నైన్త్ మంత్ వచ్చేసింది. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారండి మా వారని మా అమ్మ. హాస్పిటల్కి తీసుకెళ్తున్నారంటే మా బంధువులందరూ మా చుట్టుపక్కలే ఉన్నారు, కానీ మా అమ్మగారు మా వారు వీళ్ళిద్దరే హాస్పిటల్లో ఉన్నారండి. నాకు ఆ నైటు సిజేరియన్ చేశారు. ఇంకా మా వారు ఆ నైట్ మొత్తం ఉండి ఇంకెప్పుడుకో తెల్లవారుజామున ఏమో ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మా అమ్మ ఒక్కతే ఉందండి. ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే నా వీడియోలు చూసి కొంతమందిరైనా కొంచెం స్ట్రాంగ్గా ఉంటారని చెప్పేసి. ఎవరు మనకు అవసరం లేదండి, మన వాళ్ళు మనకుంటే చాలు. చేసుకున్న భర్త, తల్లిదండ్రులు వీళ్ళందరూ మన వైపు ఉంటే చాలు మనకి, ఇంకా మిగతా వాళ్ళ అవసరం లేదనేది నేను ఈ వీడియో ద్వారా మీకైతే చెప్తున్నాను. ఇంకా ఆపరేషన్ చేసి అంత అయిపోయిన తర్వాత ఇంకా బేబీ పుట్టిందని చెప్పిన తర్వాత ఇంకా మా వారు ఇంకా మా ఇంటి మహాలక్ష్మి మా అమ్మ పుట్టిందని చెప్పేసి మా వారికి చాలా సంతోషం అనమాట. అమ్మాయి అమ్మాయే పుట్టాలనుకున్నారు, ఇంకా అమ్మాయే పుట్టింది. ఇంకా మా వారు ఇక చాలాసేపు ఉండి ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా అమ్మ అయితే నాతోనే ఉంది. ఇంకా మధ్యాహ్నం అప్పుడు మా వారిని నా దగ్గర ఉంచటం, అమ్మ వెళ్ళి ఇంట్లో ఒక పనులన్నీ చేసుకొని వంట చేసుకొని ఇంకా రావటం. ఇంకా మా వారికి పద్దాకులో సెలవులు ఇవ్వరు కాబట్టి ఇంకా మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయేవారు. ఇక అమ్మ ఏం చేసేదంటే ఇక నైట్ పూట మొత్తం నా దగ్గర ఉండేది. ఉదయాన్నే లేచి ఇంకా మేము బట్టలు ఉంటాయి కదా ఉతకాల్సినవి, బేబీ బట్టలు ఉంటాయి కదా, వాష్రూమ్స్ బట్టలు, ఇవన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయేది. అంటే పక్క ఊరు మాది, హాస్పిటల్ ఏమో వేరే సిటీ అనమాట. పక్క ఊర్లోని మాది మా విలేజ్. ఉదయం ఎనిమిది గంటలకల్లా మా ఊరు వచ్చేసి ఆ బట్టలు ఉతుక్కొని వంట చేసుకొని పన్నెండున్నరకు ఆ టైంకి నాకు భోజనం తీసుకొచ్చేదండి. ఇంకా నాతో పాటు డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే పదకొండు గంటలకల్లా చుట్టాలు బంధువులు ఎవరో ఒకళ్ళు తీసుకొస్తా ఉండేవాళ్ళు. ఇంకా నాకు అనిపించేది, అయ్యో నాకు కూడా ఉంటే బాగుండేది, కనీసం మా అత్తయ్య అన్న ఉంటే బాగుండేది, నన్ను చూసుకునేది. అసలు మా అత్తయ్య ఉంటే నాకు ఎవరు అవసరం లేదు. అంటే ఎవరు అవసరం లేదని ఎందుకంటున్నానంటే మనం ఎంత ప్రేమిస్తామో అవతల వాళ్ళు కూడా మనల్ని అలాగే ప్రేమిస్తే మనం ఇంక అంతకంటే రెట్టింపు ప్రేమిస్తాము. కానీ మనమే ఎక్కువ ప్రేమిస్తుంటే అవతల వాళ్ళు మనల్ని చులకన చేస్తున్నారు. అందుకని నేను ఈ మాట అంటున్నాననమాట. ఇంకా మా అమ్మ అయితే నాకు ఎక్కడ భోజనం లేట్ అయిద్దో అని చెప్పేసి అసలు మొహం కడుక్కుందో లేదో కూడా గుర్తుండదంట. అంత పని ఉండేదండి. అంత అమ్మ మనకి అమ్మ అనేది లేకపోతే చాలా కష్టం అండి. కానీ కొంతమంది ఉంటారండి అమ్మ విలువ తెలియని వాళ్ళు. వాళ్ళు అమ్మని ఎలా చూసుకోవాలో తెలియదు. మనల్ని కని పెంచి నవమాసాలు మోసి మనకేదన్నా ఆరోగ్యం బాగోనప్పుడు వాళ్ళు ఎంత పత్యం చేస్తారు అవన్నీ మర్చిపోయి వాళ్ళకి రెక్కలొచ్చిన తర్వాత తల్లిదండ్రులని ఈడ వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారండి కొంతమంది. ఇక అలాంటి వాళ్ళ గురించి మాట్లాడటం కూడా దండగేనండి నన్ను అడిగితే. నాతో పాటు డెలివరీ అయిన వాళ్ళ కోసం వాళ్ళ చుట్టాలు వస్తూ ఉంటారు కదా! నాకైతే ఇక మా అత్తయ్య తరపు వాళ్ళు ఉంటారు కదా, మా అత్తయ్య అక్క చెల్లెలు వాళ్ళే వచ్చారండి, ఇంకెవరూ రాలేదు. నేను అనుకున్నా కనీసం వీళ్ళన్నా వచ్చారులే ఇంకా అని కొంచెం సంతోషపడ్డానండి. ఇంకా బేబీకి కావాల్సిన బట్టలు ఇంకా అవి ఇవి తీసుకొచ్చారు వాళ్ళైతే.
ఇంకా మిగతా
మిగతా స్టోరీ అంత అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.